రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థుల నామినేషన్ కార్యక్రమం సందడిగా సాగింది. మంగళవారం మొత్తం 731 నామినేషన్లు దాఖలయ్యాయి. అసెంబ్లీ నియోజకవర్గాల్లో 620, పార్లమెంటు నియోజకవర్గాల్లో 111 నామినేషన్లు దాఖలైనట్లు ఈసీ తెలిపింది. వైకాపా, కూటమి, స్వతంత్ర అభ్యర్థులు కార్యకర్తలతో ర్యాలీగా వచ్చి నామినేషన్లు వేశారు.
కృష్ణా జిల్లా మచిలీపట్నం పార్లమెంటు జనసేన అభ్యర్థి వల్లభనేని బాలశౌరి తరపున ఆయన కుమారుడు అనుదీప్ 2 సెట్ల నామినేషన్ల పత్రాలు సమర్పించారు. గుడివాడ తెదేపా అభ్యర్థిగా వెనిగండ్ల రాము ఒక సెట్ నామినేషన్ పత్రాలు ఎన్నికల అధికారికి అందజేశారు. మచిలీపట్నం అసెంబ్లీ వైకాపా అభ్యర్థిగా పేర్ని కిట్టు 3 సెట్ల పత్రాలు సమర్పించారు. బాపట్ల అసెంబ్లీ తెదేపా అభ్యర్థిగా నరేంద్ర వర్మ నామినేషన్ వేశారు. పల్నాడు జిల్లా చిలకలూరిపేట తెదేపా అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావు నామినేషన్ దాఖలు చేశారు. నెల్లూరు జిల్లా కందుకూరులో తెదేపా అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు కూటమి శ్రేణులతో ర్యాలీగా వెళ్లి నామపత్రాలు సమర్పించారు. నెల్లూరు పార్లమెంటు వైకాపా అభ్యర్థిగా విజయసాయిరెడ్డి నామపత్రాలు దాఖలు చేశారు.
వారికి శుభాభివందనాలు. జై
చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు కూటమి అభ్యర్థి థామస్ ర్యాలీగా వెళ్లి నామినేషన్ వేశారు. నంద్యాల అసెంబ్లీ వైకాపా అభ్యర్థిగా శిల్పా రవికిషోర్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పార్లమెంటు తెదేపా అభ్యర్థిగా పార్థసారథి నామపత్రాలు సమర్పించారు. విశాఖ ఉత్తర నియోజకవర్గ భాజపా అభ్యర్థిగా విష్ణుకుమార్ రాజు ఎన్నికల అధికారికి నామినేషన్ పత్రాలు సమర్పించారు. కోనసీమ జిల్లా ముమ్మిడివరం తెదేపా అభ్యర్థి బుచ్చిబాబు కూటమి శ్రేణులతో భారీ ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. పార్వతీపురం జిల్లా కురుపాం తెదేపా అభ్యర్థి జగదీశ్వరి రెండవ సెట్ నామినేషన్ పత్రాలు సమర్పించారు. ఏలూరు జిల్లా ఉంగుటూరు జనసేన అభ్యర్థి ధర్మరాజు నామినేషన్ వేశారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు తెదేపా అభ్యర్థి వరుపుల సత్యప్రభ నామపత్రాలు దాఖలు చేశారు.